బాలయ్య బాబు గారు నటించినటువంటి డాకు మహారాజ్ మూవీకి సంబంధించినటువంటి ట్రైలర్ అయితే నిన్న విడుదలైంది కదా. ఈ ట్రైలర్కు సంబంధించి 24 అవర్స్ కంప్లీట్ అయ్యాక ఎంత రీచ్ అయింది అన్నది ఒకసారి మాట్లాడుకుంటే దాదాపు 8 మిలియన్ వ్యూస్ అయితే దక్కించుకుందనమాట. 24 అవర్స్ కంప్లీట్ అయ్యేసరికి డాకు మహారాజ్ ట్రైలర్ అయితే రెస్పాన్స్ అయితే ఓవరాల్గా సూపర్బ్ రెస్పాన్స్ అనేది చెప్పొచ్చు. బాలయ్య బాబు గారి ప్రీవియస్ మూవీస్తో కంపేర్ చేస్తే ట్రైలర్ వ్యూస్ పరంగా అయితే Daakumaharaaj one of the best ట్రైలర్గా అయితే నిలిచిందని అయితే చెప్పొచ్చు. అండ్ అంటే రీచ్ పరంగా కూడా 8 మిలియన్ వ్యూస్ దక్కించుకొని దూసుకుపోతూ ఉంది ఇంటర్నెట్లో. ప్రజెంట్ వచ్చేసి ఈ డాకు మహారాజ్ ట్రైలర్ వచ్చేసి 10 మిలియన్ వ్యూస్కు దగ్గరలో అయితే దూసుకుపోతూ ఉంది. అండ్ లైక్స్ వచ్చేసి దాదాపు 2 లక్షలకు పైగా లైక్స్ అయితే దక్కించుకొని దూసుకుపోతా ఉంది యూట్యూబ్లోనైతే చెప్పొచ్చు, ట్రెండింగ్ అవుతూ. సో ఇది గైస్ డాకు మహారాజ్ మూవీకి సంబంధించినటువంటి ట్రైలర్ అప్డేట్ అయితే ప్రజెంట్ దానికి సంబంధించినటువంటి రీచ్ అండ్ వ్యూస్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే. సో మరిన్ని వివరాల కోసం మరిన్ని వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. That's all for today. నేను మీ Venkat Yadav. Bye guys. And next వీడియోస్లో ఈ మూవీకి సంబంధించినటువంటి థియేటర్స్ ఎక్కడ అంటే కొన్ని ఏరియాలకు సంబంధించి ఏ థియేటర్స్లో విడుదలవుతుంది అన్నది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో డాకు మహారాజ్ వచ్చేసి జనవరి 12న అయితే మన ముందుకైతే రాబోతా ఉంది. అండ్ జనవరి 11న ప్రీమియర్స్ అయితే ఫారెన్ యూఎస్ఏకి సంబంధించినటువంటి కంట్రీస్లో అయితే జరపబోతా ఉన్నాయి ప్రీమియర్స్ అయితే. సో ఓవరాల్గా ఇది గైస్.